జై శ్రీమన్నారాయణ. Hindhu Heritage ఛానల్కి స్వాగతం. జీవితంలో శ్రమ తప్పదు, బాధ్యతలు తప్పవు. కానీ మనం వాటిని ఎలా స్వీకరిస్తామనేటువంటిదే మన భవిష్యత్తును నిర్ణయిస్తుంది. భౌతికమైనటువంటి ఈ శరీరానికి పోషణకు సంపాదన అనేటువంటిది ఎంతో అవసరం. కానీ ఆత్మకు ఆధ్యాత్మిక సంపద అనేటువంటిది చాలా అవసరం. మనం భౌతికంగా సంపాదించేటువంటి సంపదను పిల్లలు పంచుకుంటారు. కానీ ఆధ్యాత్మిక సంపద మాత్రమే మన వెంట వస్తుంది. ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు. కానీ భగవంతుని స్మరణ ద్వారా పొందినటువంటి జ్ఞానం, ఉపాసన ద్వారా సేకరించినటువంటి పుణ్యం ఎన్నో జన్మల పాటు మన వెంట వస్తుంది. ఈ వీడియోలో మనం నిజమైనటువంటి సంపద ఏంటో తెలుసుకుందాం. ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా బతికినా, అనారోగ్యంతో బతికినా, ధనికుడిగా భోగాలు అనుభవించినా, దరిద్రంతో బాధలు పడినా, ఎలా బతికినా ఒకనాటికి మరణం అనేటువంటిది తప్పదు. ఇది సృష్టి ధర్మం. నిత్యకర్మలు ఆచరిస్తూ, బాధ్యతలు కర్తవ్యం నిర్వహిస్తూ, ధర్మబద్ధమైనటువంటి జీవితం గడుపుతూ, దైవస్మరణ విడవకుండా సాధన మార్గంలో సాగిపోతూ ఉండాలి. ఏ ఉపాసన చేయకున్నప్పటికీ కూడా రోజు అనేటువంటిది పూర్తయిపోతుంది. ఉపాసన చేస్తే నీ రోజు సారవంతంగా పూర్తవుతుంది. నీ కుటుంబం కోసం నువ్వు ఎలాగో పాటుపడక తప్పదు. అదేదో భగవంతుని స్మరణ చేస్తూ నువ్వు చేసేది చేస్తే అది భగవంతుని ఉపాసన అవుతుందన్నమాట. మరింత ఫలితాన్ని ఇస్తుంది. ఈ విషయాన్ని మనం ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ ద్వారా, ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఇద్దరు వ్యక్తులు అంటే రామయ్య, సోమయ్య అనేటువంటి ఇద్దరు వ్యక్తులు రోజు కూలి పనులకు వెళ్తూ ఉన్నారు. రోజు కూలి తెస్తే గాని వీరిద్దరికీ ఇల్లు గడవనటువంటి పరిస్థితి. అయితే రామయ్య, నేను కూలి చేస్తే కానీ ఇల్లు గడవడం లేదు, ఇందులో దేవుడు చేసేది ఏముంది, నా కష్టం నాకు తప్పడం లేదు కదా అని దేవుణ్ణి తలవను కూడా తలవడం లేదు. ఇంకో వ్యక్తి అంటే సోమయ్య మాత్రం, దేవుని దయ ఉండడం వల్లే ఈ పనైనా నాకు దొరికింది, నా కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతున్నాను, ఆ దేవుడికి నేను కృతజ్ఞతతో ఉండాలి అని రోజంతా కూడాని కష్టపడి పని చేయక తప్పదు, ఆ సమయంలో నేను నా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి అనుకుంటూ నిద్ర లేచిన దగ్గర నుంచి నారాయణ స్మరణ చేస్తూ కష్టం చేసుకుంటూ ఉండేవాడు సోమయ్య. పొద్దుపోయేసరికి అతనికి రావాల్సినటువంటి కూలి డబ్బులతో పాటు కొన్ని వేల సార్లు నామ జపం చేసినటువంటి పుణ్య ఫలితం కూడా అతని ఖాతాలో పడిపోయేటువంటిదన్నమాట. ఆ నామస్మరణ వల్ల అతనిలో ఆత్మవివేకం కలిగింది. ఉన్నతంగా ఆలోచించడం, ప్రశాంతంగా ఉండడం, ధ్యానం చేయడం ఇలాంటి మంచి అలవాట్లు అయిపోయాయి అన్నమాట. ఈ విధంగా సోమయ్య తన జీవితాన్ని ఒక ప్రశాంతమైనటువంటి దారిలో ప్రయాణిస్తూ ఉన్నాడు.
ఇక్కడ రామయ్య ఆ చాకిరీ అంతా తలుచుకుంటూ, గాడిద చాకిరీ అని ఎప్పుడూ గాడిదను తలుచుకుంటూ, కుటుంబంలో వారిని తిడుతూ, తనకు పని ఇచ్చినటువంటి యజమానిని కూడా తిట్టుకుంటూ ప్రతిరోజు అలా తన జీవితంలో ముగిసిపోతూ ఉండేటువంటిది. చివరికి ఇద్దరి జీవితం ముగిశాక దైవభక్తి కలిగినటువంటి సోమయ్య తను సంపాదించినటువంటి దైవస్మరణ అనే నిధితో ధనికుడైనటువంటి ఆసామి ఇంట్లో మళ్ళీ జన్మ తీసుకున్నాడు. ఎప్పుడూ తిట్టుకుంటూ, ఒకరిని దూషిస్తూ, ఆ పాపం అంతా కూడా తన అకౌంట్లో వేసుకున్నటువంటి రామయ్య అనే వ్యక్తి గాడిదగా మారి మరొక ఇంట్లో గాడిద పుట్టి గాడిద చాకిరీ చేయక తప్పలేదన్నమాట. ఇలా చేసే పని ఎలాగూ చేయక తప్పదు. అదేదో ఎవరిని దూషించకుండా దైవస్మరణ చేసినట్లయితే స్వామి కార్యం, స్వకార్యం రెండూ కూడా తక్కుతాయి. ఈ కథను బట్టి మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఉండే బాధలు, పనులు ఎప్పుడూ ఉంటూ ఉంటాయి, అది తప్పదు. ఎంత నెత్తిన పెట్టుకొని చూసినా సంతానం ఒక వయసు వచ్చిన తర్వాత ఎవరి దాళ్ళు వాళ్ళు చూసుకోకుండా ఉండరు. అదేవిధంగా ఈ శరీరాన్ని ఎంత అందంగా అలంకరించినా దేహానికి వృద్ధాప్యం అనేటువంటిది రాక తప్పదు. సంపాదన అయితే పిల్లలు పంచుకుంటారు కానీ ఆరోగ్యాన్ని ఎవరు పంచుకునేటువంటి వీలు ఉండదు. అది ఎవరికి వచ్చినా వారు అనుభవించాల్సిందే. అందుకే మీకంటూ మిగిలేటువంటి సంపద, మీ వెంట వచ్చేటువంటి శాశ్వతమైన సంపద ఆధ్యాత్మిక సంపద మాత్రమే. ఇది ఎప్పుడూ మరవకండి, ఎప్పుడూ విడిచిపెట్టకండి. శరీరానికి సంపద ఎంత అవసరమో ఆత్మకు ఆధ్యాత్మిక సంపద కూడా అంతే అవసరము. ధనం పోతుంది, కుటుంబం విడిపోతుంది, కానీ భగవంతుని స్మరణ అనేటువంటిది శాశ్వతం. కాబట్టి ఏ పనైనా సరే దైవభక్తితో ధర్మబద్ధంగా ఉపాసనగా మారుస్తూ జీవించండి. ఇదే జీవితంలో నిజమైనటువంటి సంపద, శాశ్వతమైనటువంటి సంపద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.